హాయ్ అండి, welcome back to my channel mrjkteluguvlogs. నేను మీ రూపశ్రీ. ఈరోజు మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా సింపుల్గా కేక్ తయారు చేసేద్దామండి. ఇది ప్యూర్ వెజ్ కేక్, మైదా వేయకుండా ఎగ్స్ అనేవి లేకుండా చేసేయచ్చు. చాలా ఈజీగా చేయొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. 1.5 కప్ బొంబాయి రవ్వ అండి, అదే తెల్ల ఉప్మా రవ్వ. అలానే 1 కప్ షుగర్ పౌడర్, 1/3 కప్ వంట నూనె, హాఫ్ కప్ పెరుగు, కలుపుకోవడానికి కొన్ని పాలు, అలానే చాప్ చేసుకున్న కాజు ఇంకా బాదం, 1 spoon baking powder, half spoon cooking soda, అది baking సోడా, ఇంకా వెనిలా ఎసెన్స్. వెనిలా ఎసెన్స్ లేకపోతే కనుక ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. అందులోనే 1/3 కప్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఏదైతే వంట చేస్తామో అదే ఆయిల్ అండి. 1/3 కప్ వేసుకొని అందులోనే 1 కప్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసుకుంటే త్వరగా మెల్ట్ అయిపోయి బాగుంటుందండి. షుగర్ వేసుకుంటే మెల్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, కాబట్టి ఇలా పొడి చేసుకొని వేసుకుంటే త్వరగా మెల్ట్ అయిపోతుంది. ఈ మూడు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాక 1.5 కప్ బొంబాయి రవ్వ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 spoon baking powder, half spoon baking soda, అలానే వెనిలా ఎసెన్స్, కొద్దిగా వెనిలా ఎసెన్స్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ అయిపోయిన తర్వాత పాలు అనేవి చాలా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ కలుపుకోవాలి. బ్యాటర్ అనేది మరీ పలుచగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలోనే కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ప్లేస్లో మనం టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత మందంగా ఉన్న ఏదైనా గిన్నె కానీ లేదా కుక్కర్ కానీ తీసుకొని అందులో అడుగున కొద్దిగా సాల్ట్ వేసుకొని ఏదైనా స్టాండ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ దాకా ఉంచాలండి. అది అలా హీట్ అయిన తర్వాత ఇలా ఏదైనా ఒక బాక్స్ గిన్నె తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేయాలండి. మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్నాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో మొత్తం వేసేసి ఒక్కసారి ట్యాప్ చేసుకుని దాని మీద కట్ చేసుకున్న కొన్ని కాజు బాదం వేసేసి మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న కుక్కర్లో ఈ బౌల్ పెట్టి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 45 to 50 minutes దాకా బేక్ చేసుకోవాలండి. 50 మినిట్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి మనం చూడగానే మనకి తెలిసిపోతుంది, చుట్టూ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేసి ఉంటుంది, అంటే బేక్ అయినట్టు. అయినా సరే ఏదైనా ఒక ఇలా టూత్పిక్ తీసుకొని ఏదైనా ఫోర్క్ అయినా కానీ తీసుకొని ఒకసారి గుచ్చి చూస్తే దానికి పిండి అంటుకోకపోతే ఇది పూర్తిగా బేక్ అయిపోయినట్టు. దీన్ని ఇంకా ఏదైనా ఒక ప్లేట్లోకి డిమాల్ చేసేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా మన ravvacake రెడీ అయిపోయింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి అందరికీ. అలానే ఇందులో మనం ఎగ్స్ అనేది యూజ్ చేయలేదు కాబట్టి వెజిటేరియన్స్ కూడా హ్యాపీగా చేసుకొని తినేయచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా కమెంట్ చేయండి.